నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి సందర్భంలో దేశం ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో అఖిల పక్షాన్ని పిలిచి అన్ని పార్టీల అభిప్రాయాన్ని గౌరవిస్తాం సేకరిస్తాం ప్రధానమంత్రి గారు బ్రాడర్ సెన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ దేశంలో ఏ సర్వే చూసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మూడు వందల యాభై తక్కువ నాలుగు వందల యాభైకి ఎక్కువ సీట్లతోటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రాబోతుంది ఇప్పుడు బీఆర్ఎస్ కి ఎందుకు ఓటేయాలనే తెలంగాణ సమాజం ఆలోచించాలి దేశమంతా ఒకదివతే తెలంగాణ ఒకసారి ఆలోచించాలి నేను చాలా సందర్భాల్లో చెప్తున్నా మళ్ళీ తెలంగాణ ప్రజానికానికి ఇప్పుడు అప్పీల్ చేస్తున్నా టీఆర్ఎస్ ని గా మార్చినప్పుడే చంద్రశేఖర్ రావు గారికి తెలంగాణ ప్రజలతో పేగు బంధం తెలుసుకున్నాడు ఆయన ఇవాళ తెలంగాణతో సంబంధం లేదు వాళ్ళకి ఇంతకాలం సంపాదించిన ఎట్లా దాచుకోవాలి మళ్ళా రేపు ఎంపీ టికెట్లు ఎట్లా అమ్ముకోవాలి ఎవరి దగ్గర వందల కోట్లు ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి ఇది తప్ప ఈ రోజు కూడా ఇంకా వాళ్ళు భూమి మీదకి రాలేదు కార్యకర్తల్ని గౌరవిస్తాం కోపానికి రాకూడదు పొరపాట్లు జరిగినాయి ఇది విత్ ఇన్ ఫోర్ వాల్స్ లో మాట్లాడుకుంటున్నారు పదేళ్ల నుంచి కార్యకర్తల్ని గౌరవించుకుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా ఎన్నడైనా ఒక కార్యకర్తకి ఒక ఎమ్మెల్సీ ఇచ్చినవా ఒక ఎంపీ ఇచ్చినవా ఒక రాజ్యసభ ఇచ్చినవా ఒక గెలిచే సీట్ ఎవరికర్ని ఇచ్చినవా పోని గెలిచే అని అమ్ముకోవడమే మీరు అధికారంలో ఉన్నప్పుడే సారు కారు పదహారు ఢిల్లీలో సర్కార్ అనుకున్న రోజే మిమ్మల్ని సింగిల్ డిజిట్ కన్ఫైన్ చేసింది తెలంగాణ సమాజం ఇంకా మీకు బిఆర్ఎస్ ఇస్ గోయింగ్ టు లూజ్ ఇట్స్ ఐడెంటిటీ ఇన్ ద పార్లమెంట్ ఎలక్షన్ నేను ఓపెన్ గా చాలా స్పష్టంగా ఏదో పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తా నేను అయితే ఐదుగురు పోటీ ఒక్కడు ఒక్కడెలు అలా చూస్తాను ఒక్క అంటే ఒక్కడు గెలువరు ఐదుగురు ఇట్లలో కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు కవిత గారు జోగిలేపల్లి సంతోష్ కుమార్ గారు పోటీ చేయరు అలా అయితే తెలంగాణలో ఓట్లు అడుగురు వచ్చి చూద్దాం అప్పుడు మీ పరిస్థితి ఏమైతుంది భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలలో అందరికంటే అగ్రంగా ఉంటాం డబుల్ డిజిట్కి వస్తాం మాతోటి మీకు పొంతన లేదు పోలిక లేదు నక్కకు అనుకున్నంత తేడా ఉందా దయచేసి బీఆర్ఎస్ అనే పార్టీ నాయకులు భూమి మీదకి రావాలంటే భారత రాష్ట్ర సమితికి ఒక సున్నా చుట్టాల్సినటువంటి అవసరం ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలంగాణ సమాజానికి సవినయంగా అప్పీల్ చేస్తాను